VidhiAdinaVinthaNatakam ధారావాహిక ఏడవ భాగం. రచన త్రిగుళ్ళ లక్ష్మీ శర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. కొత్తగా పెళ్ళైన ప్రియాంక దగ్గరకు తన మాజీ ప్రేమికుడు మధు వస్తాడు. డిస్టర్బ్ అవుతుంది ప్రియాంక. అతనితో తన పరిచయం గుర్తు చేసుకుంటుంది. గతంలో ఉద్యోగం కోసం మధుని తన తండ్రి దగ్గరకు తీసుకుని వెళ్తుంది ప్రియాంక. మధుని ఆఫీసుకు రమ్మంటాడు ఆమె తండ్రి దామోదరం. మధు ప్రియాంకల మీద నిఘా పెడతాడు. వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నట్లు గ్రహిస్తాడు. మధుని కలవడానికి వెళ్తుంది ప్రియాంక. ఇక విధి ఆడిన వింత నాటకం ధారావాహిక ఏడవ భాగం వినండి. అబ్బా మధు, ఇంట్లోనే ఉన్నావా? నువ్వు వెళ్ళిపోయావేమోనని కంగారు పడ్డాను. అరే అదేంటి ప్రియా అంత కంగారు పడుతున్నావు? అయినా ఇంత పొద్దుటే వచ్చావు, ఏమైంది? మీ నాన్నగారికి మన గురించి తెలిసిపోయిందా? చెప్పు ప్రియా, ఇలారా, ముందు ఇదిగో ఈ మంచినీళ్ళు తాగు అంటూ ప్రియాంక భుజాలు పట్టుకొని కూర్చోబెడుతూ అడిగాడు మధు. అదేం లేదు మధు, మా నాన్న నీకు ఒక పరీక్ష పెడుతున్నట్ట. అందులో నువ్వు గెలిచావంటే మా కంపెనీ బాధ్యతలు నీకు అప్పచెబుతాట. అందుకని నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు. ఇది మనిద్దరి జీవితాల మీద ఆధారపడి ఉంది. ఇది చెప్పడానికని ఆఘ మేఘాల మీద నీ దగ్గరకు వచ్చాను. మధు, బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నట్లున్నావు. పద, నేను నీతో వస్తాను. ఇంతకు నువ్వు టిఫిన్ చేసావా లేదా? తనకు కడుపులో ఆకలి వేస్తూ ఉంటే అడిగింది మధును. తల కిందకు వంచుకున్నాడు, సమాధానం నా దగ్గర లేనట్లు. ఏ నిన్నే అడుగుతున్నా, చెప్పవే. ఏది ఇలా చూడు. మధు చుబుకం పట్టుకొని తల పైకెత్తింది. ప్రియా, నాకు ఉదయం టిఫిన్ చేసే అలవాట్లేదు. నువ్వు చేసావా? కంపెనీకి లేట్ అవుతుంది కదా టిఫిన్ చేసుకుంటూ కూర్చుంటే, అందుకని త్వరగా తయారయ్యాను. అవును, నువ్వు మీ కంపెనీకి వస్తున్నావా? మాట మారుస్తూ అడిగాడు. ఏ అబద్ధం చెప్పకు, నాకు తెలుసులే నువ్వెందుకు టిఫిన్ చేయలేదో. పద పద, మనం బయట హోటల్లో టిఫిన్ చేసి వెళ్దాం అంది అతని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ. ప్రియా, నీకెందుకు నా మీద ఇంత ప్రేమ? ఏముందని నా దగ్గర నన్ను ప్రేమిస్తున్నావో నాకు తెలియడం లేదు. రాజభోగాలు అనుభవించే నీకు ఒక్క పూట కూడా కడుపు నిండా తిండి పెట్టలేని నేను అసలు దేవుడికి ఎందుకింత పక్షపాత బుద్ధో నాకు అర్థం కావడం లేదు. బేలగా ప్రియాంక వైపు చూస్తూ అన్నాడు మధు. ఏంటి మధు, దేవుణ్ణి అంత మాట అనేసావు, తప్పు కదూ? రెండు చెంబలు వాయించుకుంటూ అన్నది. మరే అనుకుంటే ఏం చేస్తాను చెప్పు? ప్రపంచంలో మనుషులందరినీ ఒకే తీరుగా చూడాలి కదా. ఇప్పుడు నన్నే చూడు, పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు కష్టాలే తప్ప నాకు ఏమిచ్చాడని? ఈ దేశంలో నాలాంటి వాళ్ళు ఎందరో ఉన్నారు. మరి మేమేం తప్పు చేశామని మమ్మల్ని ఇంత నిర్భాగ్యులుగా పుట్టించాడు? నువ్వు వద్దనుకున్నా డబ్బు కుప్పలు కుప్పలుగా వచ్చి పడుతుంది. కనీసం అందులో పదో వంతు మాకిచ్చినా నీలాగే నేను కూడా దేవుణ్ణి ఒక్క మాట అన్ను భావోద్వేగంతో చెప్పాడు. సరే బాబు, నువ్వెక్కడికో వెళ్ళిపోయావు గాని నువ్వు నా వాడివి అయినప్పుడు నా డబ్బు నీదే కదా మధు. నువ్వెప్పుడూ డబ్బు లేదని ఎందుకు అనుకుంటావు? ఆ దేవుడే నా రూపకంగా నన్ను నీకు కలిపాడేమోనని ఎందుకు అనుకోవు? మధు, నిన్ను చూసిన మొదటి చూపులోనే నా మనసులో నీ రూపం నిలిచిపోయింది. నీకోసం నా ప్రాణాలైనా వదులుతాను గాని నిన్ను మాత్రం వదలను. ఇదిగో ఇక్కడ చూడు, నా గుండెలో ఏమని కొట్టుకుంటుందో. అందరి గుండెలో లబ్డబ్బని కొట్టుకుంటూ ఉంటే నా గుండెలో మధు I love you అని కొట్టుకుంటుంది అంటూ అతని తలను తన గుండెల మీద ఆనించుకుంది. మధు తమకంగా గుండె చప్పుడుతో పాటు ఆమె ఉచ్ఛ్వాస నిశ్వాసాలు వింటూ ఎత్తైన వక్షస్థలం ఉక్కిరిబిక్కిరి చేస్తూ ఉంటే ఆర్తిగా రెండు చేతులతో బిగించి కౌగిలిలో బంధించాడు. అతని కళ్ళలోకి ప్రేమగా చూస్తూ నుదుటి మీద ముద్దు పెట్టుకుంది ప్రియాంక. ఏ ఏమిటి నువ్వు చేస్తున్న పని? ఎవరైనా చూస్తారు మధు, వదులు. అతని కౌగిలి వదలాలని లేకున్నా తప్పు చేస్తానేమోనని భయపడి అంది. ప్రియా ప్లీజ్, నన్ను కాసేపు నీ కౌగిల్లో ఉండని. నిన్ను వదిలేస్తే నాకెక్కడ దూరమైపోతావేమోనని భయంగా ఉంది, ఇంకా గట్టిగా పట్టుకుంటూ అన్నాడు. మధు, నాకు నాకు ఊపిరి సలపడం లేదు, వదులు. తన శ్వాస అతని ముఖం మీద వదులుతూ అంది. సారీ ప్రియా, తొందరపడ్డాను. నువ్వలా చేయకపోతే నేను హద్దు దాటేవాణ్ణి కాదు. తల కిందకు వంచుకొని తప్పు చేశాను అన్న భావనతో అన్నాడు. కిలకిలా నవ్వుతూ, అబ్బాయి గారు మంచి జోరులో ఉన్నారు, నువ్వేం తప్పు చేశావని అలా తల కిందకు దించుకుంటున్నావు? ఎప్పుడైనా నేను నీదాన్ని, నువ్వు ఏం చేసినా అది తప్పు కాదు మధు. కాకపోతే ఈ ముచ్చట్లన్నీ పెళ్ళయ్యాకైతే బాగుంటాయి. పెళ్ళికి ముందు ఇవన్నీ చిన్న చిన్నవి మామూలే కదా అంది ఇంకా నవ్వుతూనే. ఏమో ప్రియా, అంది వచ్చిన అదృష్టాన్ని పొందుతానో లేదోనని భయం. మనం ఎంత తొందరగా పెళ్లి చేసుకుంటే అంత మంచిది. మీ నాన్న పెట్టే పరీక్షలో నేను నెగ్గాలని నువ్వే నా తరఫున ఆ దేవుడికి నోటీసు పెట్టు. నీ మాటైతే వింటాడు కాబోలు నవ్వుతూ అన్నాడు. అబ్బో, లేడికి లేచిందే పరుగున్నట్లు పెళ్లికి తొందరపడుతున్నావన్నమాట. అయితే ఇంకేం, నేను తొందరగా మా నాన్నను ఒప్పిస్తాను. నాన్న, మధు విరహవేదన తట్టుకోలేకపోతున్నాడు, మాకు తొందరగా పెళ్లి చేయమని మా నాన్న కూడా ఓ నోటీస్ పెట్టుకుంటాను, సరేనా? నవ్వుతూ అతని ముక్కును పట్టి ఊపుతూ అడిగింది. ఆహా, అక్కడికి నేనొక్కడనే విరహవేదన పడుతున్నట్లు. ఏ నీకు మాత్రం లేదా నా హృదయం మీద వాలిపోవాలి? ఎప్పుడెప్పుడు మన పెళ్ళవుతుందా, హనీమూన్కు ఎక్కడికి వెళ్ళాలా అని ఆలోచిస్తున్నావు కదా. నీ వేడి నిట్టూర్పులు వింటూ ఉంటే నాకు అర్థమైందిలే అన్నాడు తనను ఒడిసి పట్టుకుంటూ. అయ్యయ్యో, మన లోకంలో పడి టైం చూసుకోలేదు. పద పద, నాన్న నీకోసం ఎదురు చూస్తూ ఉంటారు. హోటల్లో టిఫిన్ చేసి వెళ్ళిపోదాం. గబగబా చెప్పులు వేసుకుంటూ బయలుదేరారు ఇద్దరు. రెండు కళ్ళు వాళ్లను గమనిస్తున్నాయన్న సంగతి వాళ్లకు తెలియదు. బయటకు రాగానే వాళ్ల వెనకాల ఒక మనిషి వెంబడిస్తున్నాడని, అతను దామోదరం పంపిన మనిషిని ఎవరూ ఊహించలేదు.
అరే మధు, ఏంటి ఈరోజు ఇంత లేటుగా వచ్చావు? ఒంట్లో బాగుండలేదా, లేక యవ్వనంలో ఉన్నవాడివి కదా, ఏమైనా కలతో రాత్రంతా నిద్రకు దూరమయ్యావా? ఏమో నీ ముఖం చూస్తే అలా అనిపించింది నవ్వుతూ చమత్కారంగా అన్నాడు. అదేం లేదు సార్, రాత్రి కొంచెంసేపు జనరల్ నాలెడ్జ్ బుక్ చదువుతూ పడుకునేసరికి బాగా లేట్ అయింది. ఉదయం మెలకు రాలేదు, అందుకని నసుగుతూ సిగ్గుపడుతూ చెప్పాడు మధు. ఓర్ని, అబద్ధాలు కూడా ఆడుతున్నావా? నాకు తెలియదనుకున్నావా నువ్వు ఎందుకు లేటుగా వచ్చావో? ఇక అయిపోయిందిరా, నీ బతుకు తెల్లవారిపోతుంది. నిన్ను ఇలానే వదిలేస్తే రేపో మాపో మా బేబీ వచ్చి నాన్న నువ్వు తాతయ్యవు కాబోతున్నావని చెప్పినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇక జాప్యం చేయకూడదు. నా కూతురుకు పట్టిన వీడి పీడ విరగడ చేయాల్సిందే అనుకున్నాడు మనసులో గట్టిగా. ఏమై సార్ అలా మౌనంగా ఉన్నారు? చెప్పండి, నన్నేం పని చేయమంటారు? దామోదరం వైపు చూస్తూ అడిగాడు మధు. అదేనే ఆలోచిస్తున్నాను. మన కంపెనీలో షేర్స్ కొనడానికని ఒక అతను వస్తా అన్నాడు. ఈ పాటికి రావాల్సింది, కానీ అతని వాళ్ళకేదో ఇబ్బంది అయ్యి రాలేకపోతున్నాను. మీ దగ్గర ఎవరైనా నమ్మకస్తులుంటే పంపించండి అన్నాడు. అదే విషయమే ఆలోచిస్తున్నాను, నిన్ను పంపిస్తే ఎలా ఉంటుందా అని. లక్షల్లో డబ్బులు తీసుకురావాలి, నీ నుండి అవుతుందా? నువ్వు నమ్మకంగా తేగలవా అని ఆలోచిస్తున్నాను అన్నాడు క్రీగంట మధు వైపు చూస్తూ. సార్, నాకు డబ్బు లేకపోవచ్చు కానీ మాటకు మంచితనానికి ప్రాణమిచ్చేవాణ్ణి. నా మీద మీరు పెట్టుకున్న నమ్మకానికి ద్రోహం చేసే మనిషిని కాను. అంత డబ్బు తేవడం ఒక్కరితో అయ్యే పని కాదు కదా సార్. అందుకని మీకు నమ్మకమైన ఇంకొకరిని కూడా నాతో పంపండి. జాగ్రత్తగా మీ డబ్బును మీకు అప్పచెప్పే బాధ్యత నాది అన్నాడు. ఓహో, ఇదేనేమో నాకు పరీక్ష పెడుతున్నానని చెప్పింది ప్రియ. లేకపోతే కొత్తవాణ్ణి అంత డబ్బు తెమ్మని నన్ను పంపిస్తున్నాడంటే అదే అయ్యుంటుంది. నమ్మకంగా ఆ డబ్బును తెచ్చి ఈయన పెట్టే పరీక్షలో నెగ్గానంటే తొందరలోనే నేను ప్రియా ఒకటైపోవచ్చు మనసులో అనుకుంటూ ముసిముసిగా నవ్వుకున్నాడు మధు. ఇదేదో బాగుందయ్యా, నువ్వన్నట్లు మన సారథిని కూడా నీ వెంబడి పంపిస్తాను. కాస్త జాగ్రత్త, నువ్వేమో కొత్తవాడివి, సారథికి అన్ని విషయాలు తెలుసు. అంటే తిమ్మిని బమ్మి, బమ్మిని తిమ్మి చేసే రకం. అలాగని నన్నింతవరకు మోసం చేయలేదనుకో. కాకపోతే మన జాగ్రత్తలో మనం ఉండడం మంచిది జాగ్రత్తలు చెప్పాడు. అలాగేనండి, మీరు ముందుగా చెప్పారు కదా, నా వలన ఎలాంటి పొరపాట్లు జరగకుండా చూసుకుంటాను సార్. సారథి అలాంటి వాడని తెలిసి కూడా మీరు ఎలా పెట్టుకున్నారో కంపెనీలో? ఏదో మాట్లాడాలి అన్నట్లుగా అడిగాడు మధు. అబ్బే, ఆయన అలాంటి వాడని నేను అనడం లేదు, అంత తెలివిగల వాడంటున్నాను. రేపు ఏదైనా పొరపాటు జరిగిందనుకో, అది నీ నెత్తి మీద వేసి తనకేం తెలీదు అని తప్పించుకోగల సమర్థుడు. అందుకే అతన్ని నేను వదులుకోలేకపోతున్నాను. అది సరే, నువ్వొకసారి నీ స్నేహితులందరినీ కలిసావా? అదేనయ్యా, నీకు మా కంపెనీలో ఉద్యోగం వచ్చింది కదా, అస్తమానం వాళ్లతో తిరగడానికి నీకు సమయమేది? అందుకని నువ్వొకసారి నీకిష్టమైన వాళ్ళను కలుసుకునేది ఉంటే కలుసుకో. మళ్ళీ ఇలాంటి అవకాశాలు రావు. కాలేజీ లైఫ్లోనే అన్నీ అనుభవించాలి. ఏమంటావు? వంకరగా నవ్వుతూ అడిగాడు దామోదరం. భలే వారు సార్ మీరు, నేనేదో అజ్ఞాతవాసంలోకి వెళ్తున్నట్లు చెబుతున్నారు.
సెలవు దొరికినప్పుడల్లా కలుస్తూనే ఉంటాం కదా సార్. నాకిష్టమైన వాళ్ళు, నేను ఇష్టపడేవాళ్ళు మేము అర్థం చేసుకుంటాం, సిగ్గుపడుతూ చెప్పాడు తన మనసులో మాట. అవును, నువ్వు ఇష్టపడే వాళ్లను దూరం చేసుకోవడానికే ఈ ప్రయాణం రా బచ్చా అనుకున్నాడు మనసులో. బజర్ నొక్కాడు. సారథి వచ్చాడు. పిలిచారా సార్? మీరేదో పని మీద అర్జెంటుగా ఎక్కడికో వెళ్ళాలన్నారు. అవునయ్యా సారథి, ఇదిగో చాకు లాంటి కుర్రాడు దొరికాడు మనకు. మా బేబీకి బాగా తెలిసినవాడని మన కంపెనీలో ఉద్యోగం ఇచ్చాను. నీకు తోడుగా ఇతన్ని తీసుకుపో. జాగ్రత్త సుమా ఇతనితో, ఎందుకంటే కుర్రాడు కదా, వదిలేస్తే కోట్లకు అధిపతి అయిపోగలడు. నవ్వుతూ మధు వైపు చూస్తూ ద్వంద్వార్థం వచ్చారా అన్నాడు. నాకు తెలుసు కదండి, మీరు మెచ్చారంటే ఎంత చిన్నవాడైనా పైకి పోవాల్సిందే. అదే అదే పైకి రావాల్సిందే అంటున్నాను, నాలుక ఖర్చుకుంటూ అన్నాడు సారథి. పాపం ఇలాంటి గూఢార్థపు మాటలు తెలియని మధు తనను మెచ్చుకుంటున్నారని సంతోషంతో ఉన్నాడు. పైకి పోవడం అంటే జీవితంలో పైకి రావడం అనుకున్నాడు. ఏ ఘడియలో ప్రియను కలిశానో గాని నాకు అదృష్టం వరించింది. అడగకుండానే ఆస్తి, అందమైన అమ్మాయి, ఇంతకన్నా నాకేం కావాలి లోలోన ఊహించుకోసాగాడు. మధు కనిపించడం లేదు. నాలుగు రోజులవుతోంది. ఎటు వెళ్ళాడో ఏమో. నవీన్ను అడిగితే నాకు తెలియదంటున్నాడు. ఏమైపోయాడబ్బాయి మనిషి? పోనీ నాన్నకేమన్నా తెలిసేమో. నాన్నను అడిగితే అమ్మో మధు గురించి నీవెందుకు టెన్షన్ పడుతున్నావంటాడేమో. అసలు ఈ మధు ఎక్కడికి పోయినట్టు? ఒకవేళ ఒంట్లో బాగాలేక ఎక్కడైనా హాస్పిటల్లో ఉన్నాడా? హాస్పిటల్లో ఉంటే నవీన్కు తెలియకుండా ఉంటుందా? మనసంతా పరిపరి విధాలా ఆలోచిస్తూ ఉంది. కానీ మధు ఎక్కడున్నది తెలియలేదు. బేబీ, ఏంటి మధు కంపెనీకి రావడం లేదు? ఏమైనా చెప్పాడా నీకు? అంటే అదేనమ్మా, మన కంపెనీ నచ్చలేదా, లేక మనమిచ్చే జీతం సరిపోదనుకున్నాడా? అందుకే చెబుతాను తల్లి, ఎవరిని పడితే వాళ్ళని మన కంపెనీకి తీసుకోను. నువ్వు నమ్మకంగా చెప్పావు కాబట్టి నీ మనసు చిన్నపోవద్దని ఉద్యోగమిచ్చాను. కనీసం మాట వరుసకైనా నీతోనన్నా చెప్పాలి, అవునా కాదా? కూతురి ముఖ కవళికలను గమనిస్తూ అడిగాడు. ప్రియాంకకు అంతా అయోమయంగా ఉంది తండ్రి చెప్పే మాటలు వింటూ ఉంటే. అంటే మధు కంపెనీకి రావడం లేదా? నాన్నకు కూడా తెలియదన్నమాట. తొందరపడ్డావు మధు, నీకు ఇంతకంటే మంచి ఉద్యోగం ఎక్కడ దొరుకుతుందనుకున్నావు? నీకు నచ్చకపోతే నాకు ఒక మాటన్నా చెప్పాలి కదా, నేను నాన్నకు చెప్పేదాన్ని. అయినా నీకిచ్చే జీతం పేరుకోగాని రేపు ఈ ఆస్తంతా నీకు చెందదా? మా నాన్నకు మోసం చేసేవాళ్ళంటే ఎంత కోపమో తెలుసా? జన్మలో వాడను క్షమించడు. ఎంత పొరపాటు చేసావు మధు. అదేం అయ్యుండదు నాన్న, ఒంట్లో ఏమైనా బాగుండలేదేమో. నేనొకసారి వాళ్ళ స్నేహితుణ్ణి కనుక్కుంటాను. ఎన్ని రోజుల నుండి రావడం లేదు? గుండె నిండా గుబులతో కదిలిస్తే కడలిలా ఉప్పొంగడానికి సిద్ధంగా ఉంది ప్రియాంక మనస్సు.
పది రోజులకు పైనే అయిందనుకుంటాను బేబీ. నేను అదే అనుకున్నాను, ఒంట్లో బాగుండలేదేమో, కనీసం చెబితేనన్నా డబ్బులిచ్చేవాణ్ణి అనుకున్నాను. సరే, నీకేమైనా చెప్పాడామనని నిన్ను అడుగుతున్నాను బేబీ. బాధపడుతున్నట్లుగా ముఖం పెట్టాడు. ఇంకెక్కడి మధు, వాడెప్పుడో పైకి వెళ్ళిపోయాడు బేబీ. నీకు వీలైనంత తొందరలో పెళ్లి చేసి నీ మనస్సు నుండి శాశ్వతంగా వాడిని దూరం చేస్తే కానీ నా మనస్సు కుదుటపడదు. వాడి కోసమని నువ్వు ఇలా బాధపడుతూ కూర్చుంటే నేను తట్టుకోలేను మనసులో అనుకున్నాడు. నాన్న, నాకెందుకో భయంగా ఉంది, మధుకు ఏమైనా జరిగిందేమోనని. తనకు తన వాళ్ళంటూ ఎవరూ లేరు నాన్న. మన కంపెనీలో ఎవరితోనైనా చెప్పాడేమో కనుక్కున్నారా? పోనీ పోలీస్ కంప్లైంట్ ఇద్దామా, ఎక్కడున్నాడో తెలుస్తుంది బాధతో అడిగింది ప్రియాంక. బేబీ, నువ్వెందుకమ్మా అతని గురించి కంగారు పడుతున్నావు? నాకు తెలుసు కదమ్మా, ఇలాంటి వాళ్ళు ఓపిగ్గా ఎక్కడా పనిచేయరు. డబ్బులు చేతిలో కనపడితే చాలు అడ్డదారులు తొక్కుతారు. ఇలాంటి వాళ్ళని పోలీసులకు పట్టించి కటకటాల్లో జీవితాంతం శిక్ష పడేలా చేయాలి కోపంతో ఊగిపోతూ అన్నాడు. నాన్న, ఏంటి మీరనేది? అంటే మధు మీ దగ్గర డబ్బులు తీసుకుని వెళ్ళాడా? ఎందుకోసం తీసుకున్నాడు? అంత అవసరం ఏమొచ్చిందట? అసలు డబ్బెందుకు తీసుకున్నాడో చెప్పాడా? తండ్రి చెప్పిన మాటలకు మధు చేసిన పనికి చాలా కోపంగా ఉంది ప్రియాంకకు. నాకు తెలియని ఖర్చులేముంటాయి తనకు? ఒక్క పైసా ఖర్చు పెట్టడానికి ఎంతో బాధపడే మధు ఇలా చేశాడంటే నమ్మలేకపోతోంది ప్రియాంక. చూడు తల్లి, అతను నీ వలన వచ్చినవాడు. అతని అవసరాలు ఏముంటాయో నాకేం తెలుసు బేబీ. ఏం లేదమ్మా, మనకు తెలిసిన వాళ్ళు మన కంపెనీలో షేర్స్ పెట్టడానికి వస్తామన్నారు. ఏదో వాళ్ళకి ఇబ్బంది కలిగి రాలేకపోతున్నాము, మీకు నమ్మకం ఉన్న వాళ్ళని పంపిస్తే అర్జెంటుగా డబ్బులు పంపుతామన్నారు. అందుకని మన సారథిని మధును వెళ్ళమన్నాను. మధుకు ఏం బుద్ధి పుట్టిందో ఏమో గాని మన సారథిని నెత్తిమీద కర్రతో కొట్టి ఆ డబ్బుతో పరారయ్యట. అతను పుట్టి బుద్ధిరిగినప్పటి నుండి అంత డబ్బు ముఖం చూసుండడు. అందులో బికారి వెదవు కదా, తట్టుకోలేకపోయాడమ్మా. సామెత ఊరకే పుట్టదు బేబీ. కుక్కను కనకపు సింహాసనంలో కూర్చోబెట్టినా దాని బుద్ధి మారదని చెప్పడమాపి ప్రియాంక వైపు చూశాడు. తను చెప్పేది నమ్ముతుందా లేదా అని గమనిస్తూ. తండ్రి చెప్పే మాటలకు నోరు తెరిచి అలానే చూస్తూ ఉండిపోయింది ప్రియాంక. నాన్న, మధు ఇంత నీచానికి దిగజారుతాడని నేను అనుకోలేదు. నన్నెంత నమ్మించాడు అంటే అదంతా నటనేనా? మధు నన్ను నిజంగా ప్రేమించలేదా? నా వెనకాల ఉన్న డబ్బు కోసమే ఇదంతా చేశాడా? లేదు నాన్న, నేను నమ్మలేకపోతున్నాను. తాను డబ్బు కోసం ఆశపడే మనిషి కాదు. ఇదంతా ఎవరో కావాలని చేశారనిపిస్తుంది నాన్న. మనం ఒకసారి పోలీస్ రిపోర్ట్ ఇద్దాం. దొంగ దొరికితే సరే, లేదంటే మధు నిజస్వరూపం బయటపడి జైల్లో కూర్చుంటాడు అంది.
మధు ఈ పని చేశాడంటే తన మనసు ఒప్పుకోవడం లేదు. మధు ఎలాంటివాడో తనకు బాగా తెలుసు. ఇది కావాలని ఎవరో కుట్ర పన్నారు. దేనికోసం ఇలా చేశారో ఎంత ఆలోచించినా అర్థం కావడం లేదు ప్రియాంకకు. బేబీ, ఏమిటి నువ్వంటున్నది? మధు నిన్ను ప్రేమించడమేంటి? నువ్వు కూడా అతన్ని ప్రేమించావా? అంతఃపుర మహారాణి లాంటి నువ్వెక్కడా? కటిక దరిద్రుడైన ఆ మధుని ప్రేమించావా? నమ్మలేకపోతున్నాను బేబీ. నేను విన్నది నిజం కాదని చెప్పు బేబీ అంటూ గుండె మీద చేత్తో రాసుకుంటూ కుర్చీలో కూలబడిపోయాడు ఓరకంట కూతుర్ని గమనిస్తూ. ఇంకా ఉంది VidhiAdinaVinthaNatakam ఎనిమిదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com విజిట్ చేయండి. Thank you.